హోమియోపతిలో ఇచ్చే మెడిసిన్స్ వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? అందరూ వాడొచ్చా ఈ మెడిసిన్స్ని?
రైట్, homeopathy మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, ఆల్మోస్ట్ జీరో.
ఓకే.
నేను ఒక ఫైవ్ హండ్రెడ్ కేసెస్ కనుక ట్రీట్ చేస్తే అందులో ఒకరికో ఇద్దరికో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. అది కూడా పర్మనెంట్గా డిపెండ్ అయిపోవడము, అది లేకుంటే బతకలేకపోవడం, ఇట్లాంటి మైల్డ్ సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే.
ఆ మెడిసిన్ చేంజ్ చేసినా లేకపోతే మెడిసిన్ డోస్ ఇంక్రీజ్ చేసినా తగ్గించినా అది కంప్లీట్గా పోతుంది. ఎప్పటికీ పర్మనెంట్గా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. సైడ్ ఎఫెక్ట్స్ కూడా మేబీ ఐదు వందల మందిలో లేకపోతే వెయ్యి మందిలో ఒకరికో ఇద్దరికో వస్తాయి, చాలా మైల్డ్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు రావు అనేది ఇంపార్టెంట్, వస్తాయా రావు అనేదాన్ని. సి ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు రావు, మెయిన్ రీజన్ ఏంటంటే రెండు అనమాట. హోమియోపతిలో మనం నానో పార్టికల్స్ యూజ్ చేస్తాం.
ఓకే.
ఈ నానో పార్టికల్స్ ఎంత కాన్సన్ట్రేషన్లో ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పారాసిటమాల్ టాబ్లెట్ తీసుకోండి, దాన్ని కోటి భాగాలు చేయండి.
ఓకే.
చిన్న టాబ్లెట్, ఇంతే ఇంత టాబ్లెట్ని కోటి భాగాలు చేయండి, ఒక్క భాగం తీసుకోండి.
ఓకే.
మనము homeopati medicine ఒక మెడిసిన్ ఇచ్చే పేషెంట్కి దాంట్లో ఆ కోటి భాగాల్లో ఒకటో రెండో భాగాలు మెడిసిన్ ఇస్తాము.
ఓకే.
అంత తక్కువ క్వాంటిటీ ఇస్తాం కాబట్టి హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు.
Okay.
మెయిన్గా నానో టెక్నాలజీ యూజ్ చేయడం, అదేవిధంగా very low quantity, few picograms అంటాం. పైకోగ్రామ్స్ అంటే చాలా తక్కువ అన్నమాట. Few hundred to few thousand picograms per each M L of మెడిసిన్లో మనకు అంత తక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు.
Fidicus Homeopathy.